దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల 4వ శుక్రవారం. నేటి సువిశేష పఠనం యోహాను సువార్త 7వ అధ్యాయము 1-2 వచనాలు, 10వ వచనం మరియు 25వ వచనం నుండి 30వ వచనం వరకు. ధ్యానాంశం: పర్ణశాలల పండుగకు యెరూషలేములో ప్రభువు. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త 7వ అధ్యాయము 30వ వచనం, వారు యేసును పట్టుకొన యత్నించిరి అని ఆయన గడియ ఇంకను రానందున ఎవడునూ ఆయనపై చేయి వేయలేదు. యేసు పర్ణశాలల పండుగకు వెళ్ళడం గురించి, అక్కడ ఆయన బోధించటం గురించి, ఆయనను పట్టుకోవటానికి యూదులు చేసిన ప్రయత్నాల గురించి నేటి సువిశేష పఠనం వివరిస్తుంది. యూదులు యేసును చంప ప్రయత్నించుచుండిరి. యూదయాలో సంచరించక గలిలయలో పర్యటించుచుండెను. పర్ణశాలల పండుగకు ప్రభువు బహిరంగంగా కాక రహస్యముగా యెరూషలేమునకు వెళ్ళారు. యేసు రహస్యముగా అక్కడికి వెళ్ళడంలో అంతరార్థం ఏమిటి? యూదులకు పర్ణశాలల పండుగ అతి ప్రాముఖ్యమైన పండుగలలో ఒకటి కనుక ఆ పండుగను పరిపూర్ణము చేయటానికి వెళ్ళారు అని పునీత అగస్తీను గారు వెల్లడించారు. తన దైవత్వమును ప్రదర్శింపకుండుటకు మరియు హింసించు వారి పట్ల ఎలా వ్యవహరించాలో తెలియజేయుటకు యేసు రహస్యముగా అక్కడికి వెళ్ళారు అని పునీత క్రిసోస్తము గారు తెలిపియున్నారు. పర్ణశాలల పండుగను వేసవి చివరిలో వచ్చు పంట కోతకాల ముగింపుగా యూదులు కొనియాడేవారు. దీనిని హీబ్రూ భాషలో సుక్కోత్ అంటారు. ఆ రోజులలో వ్యవసాయదారులు ఆరు బయట చెట్ల కొమ్మలతో ఏర్పాటు చేసుకున్న పర్ణశాలలలో నిదురించేవారు. అందుకే ఈ పండుగకు పర్ణశాలల పండుగ అని ప్రసిద్ధి. దేవుడు వారికి వసగిన పంటకు కృతజ్ఞతలు చెల్లించేవారు. అలాగే వర్షాల కొరకు ప్రార్థించేవారు. ఆ తరువాత ఇజ్రాయేలీలు కనాను దేశంలో ప్రవేశించటానికి ముందు వారి ఎడారి ప్రయాణమును జ్ఞాపకం చేసుకోవటానికి ఆచరించే పండుగగా కొనియాడేవారు. ఈ పండుగను 7 రోజుల పాటు ఆచరిస్తారు. దీనికి సంబంధించి ప్రతిరోజు సిలోయము కోనేటి నుండి నీటిని ప్రదక్షిణగా మోసుకొని బలులు అర్పించు పీఠముపై పోసేవారు.
యూదులు ప్రత్యేకంగా వారి శత్రువులపై విజయము కొరకు ప్రార్థించేవారు. అలాగే ఇజ్రాయేలు రాజ్యమును పునరుద్ధరించే మెస్సయ్య కొరకు ప్రార్థించేవారు. ఈ పండుగకు యూదులు తప్పక యెరూషలేము దేవాలయమునకు తీర్థయాత్ర చేస్తారు. అయితే యేసు ఈ పండుగకు వెళ్ళను అని చెప్పి గలిలయలో ఉండిపోయాడు. ఎందుకంటే యూదులు, ముఖ్యంగా యూదమత నాయకులు ఆయనను చంప ప్రయత్నించుచుండిరి. మరియు ఆయన సమయము, అనగా ఆయన రక్షణ ఘడియ, ఆయన మహిమ తండ్రి యొద్దకు తిరుగు వెళ్ళు గడియ ఇంకనూ పూర్తిగా రాలేదు. అయితే ఆయన సోదరులు పండుగకు వెళ్ళిన పిదప ఆయన కూడా రహస్యముగా అచ్చటికి వెళ్ళారు. యూదులు యేసు ఎక్కడా అని వెతికారు. కొందరు ఆయన సజ్జనుడని, మరికొందరు కాదని చెప్పుకున్నారు. పండుగ మధ్య రోజులలో యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధింపసాగాడు. ఆయనను చంప ప్రయత్నాలు జరుగుచున్నను ధైర్యముతో బహిరంగముగా బోధించారు. మీరు ఎందుకు నన్ను చంప యత్నించుచున్నారు అని సూటిగా వారిని ప్రశ్నించారు. తన పట్ల శత్రుత్వము, ద్వేషము, తిరస్కరణ, వేధింపులు, బెదిరింపులు ఉన్నను యేసు తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. పైకి కనిపించు వాటిని బట్టి కాక న్యాయసమ్మతమైన తీర్పు చేయుడు అని అన్నారు. అలాగే అన్నింటికన్నా ముఖ్యముగా తండ్రితో తనకున్న బంధాన్ని తెలియజేశారు. నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిది. ఆయన యందు ఎట్టి అసత్యమును లేదు. నేను స్వయముగా రాలేదు, నన్ను పంపినవాడు సత్యస్వరూపుడు. నేను ఆయనను ఎరుగుదును. ఏలయనా నేను ఆయన యొద్ద నుండి వచ్చి ఉన్నాను, ఆయన నన్ను పంపెను అని యేసు స్పష్టముగా వారికి చెప్పారు. కాబట్టి ఆయన కేవలం నజరేతు నుండి మాత్రమే వచ్చాడు అని వారు భావించారు. కానీ యేసు వారి యొక్క భావనను స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా యేసు ఎవరో ముందు తెలుసుకోవాలి. హృదయములో ఆయనను రక్షకునిగా, దైవకుమారునిగా విశ్వసించాలి. వ్యక్తిగతముగా దైవానుభూతిని పొందాలి. మన క్రైస్తవ జీవితాన్ని ధైర్యముగా జీవించాలి. ధైర్యము అంటే భయలేమి కాదు, చేయడానికి భయపడుతున్న కార్యాన్ని చేయటం. నీతిగా, న్యాయముగా, ప్రేమగా జీవించటానికి, క్షమించటానికి ధైర్యం కావాలి. నేటి సువిశేష పఠనం నుండి మనము నేర్చుకోవాల్సిన సందేశం ఏమిటంటే, యేసు అధికారము, యేసు దేవుని నుండి వచ్చిన వాడు, ఆయన మాటలు దైవిక అధికారాన్ని కలిగి ఉన్నాయి.
మన జీవితంలో కూడా దేవుని ప్రణాళిక ప్రకారం విషయాలు జరుగుతాయి. కాబట్టి మనం సహనముతో వేచి ఉండాలి. దేవుని ప్రణాళికను ఎవరూ ఆపలేరని గ్రహించుదాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు నీకు ఎవరు? యేసు నాకు ఎవరు? యేసును నేను రక్షకునిగా, క్రీస్తుగా, దేవుని యొక్క కుమారునిగా క్రీస్తు అధికారమును నేను అంగీకరిస్తూ ఉన్నానా? నేను విశ్వసిస్తూ ఉన్నానా? దేవుడు మిమ్మందరినీ దీవించునుగాక. ఆమేన్.